నమస్కారం. నా పేరు రాఘవేంద్ర నాయుడు వాల్మీకి, కర్నూలు జిల్లా బీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు కూటమి నాయకులకు మేము కోరుకునేది ఒకటే. గతంలో రెండు వేల పదిహేడులో కూడా చంద్రబాబు నాయుడు వాల్మీకిలు ఎస్టీ చేస్తా అని హామీ ఇచ్చినారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చి బిల్లు పాస్ చేసి పంపించినారు. ఇప్పట్లో పైన ఇక్కడ అంతా కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఇప్పుడు కూటమిలో ఉన్న బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ రాష్ట్ర మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కర్నూలుకు వస్తున్నారు కనుక పదహారో తారీఖు వాల్మీకుల అంశం కంపల్సరిగా ఆయన దృష్టికి తీసుకెళ్ళి వాల్మీకుల చిరకాల కోరికైన ఎస్టీ రిజర్వేషన్ని అమలు చేసే విధంగా మాట్లాడాల్సిందని మేము కోరుతున్నాము. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ కర్నూలు కర్నూలు జిల్లాలో ఎస్టీబీసీ కళాశాల మైదానంలో సాక్షాత్తు మన ప్రధానమంత్రి అప్పుడు మాట ఇచ్చినాడు. దాదాపు ఏడు సంవత్సరాలు అయింది. ఇప్పటికైనా మాట నిలబెట్టుకొని చేయాలని మా కోరిక. ఎందుకంటే బీజేపీ పార్టీ రామ్ రాముని ఆలయంతో స్టార్ట్ అయ్యి అదే రాముని ఆలయం అయోధ్యలో కట్టినారు, వాల్మీకి విగ్రహం పెట్టినారు, ఎయిర్పోర్ట్కి వాల్మీకి మహర్షి పేరు పెట్టినారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాల్మీకుల్ని ఎస్టీ రిజర్వేషన్లో చేర్చడంలో మాట ఎందుకు వెనకడుగేస్తున్నారని మాకు అర్థం కావడం లేదు. వాల్మీకుల్ని ఇట్లా ఓటు బ్యాంకుగా కాకుండా మమ్మల్ని కూడా మా సమస్యల్ని కూడా తీర్చాల్సిన బాధ్యత ప్రధానమంత్రి గారి పైన ఉందని మేము విన్నవించుకుంటున్నాం. అదా అలాగే కూటమిలున్న మా వాల్మీకి నాయకులు ఇప్పటికైనా మీరు బహిరంగ సభల్లో ప్రసంగాలు ఇచ్చే విధంగా కాకుండా మోడీ దృష్టికి కంపల్సరీగా ఈ సమస్యను తీసుకెళ్లాలని మేము విన్నవించుకుంటున్నాం. నా పేరు రాఘవేంద్ర నాయుడు, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు.